చెరువుల పరిరక్షణ, అక్రమ నిర్మాణాల పని పట్టడమే టార్గెట్ గా హైడ్రా దూకుడు పెంచింది. అక్రమ నిర్మాణాలపై బుల్డోజర్లతో విరుచుకుపడుతోంది. కమిషనర్ ఏవి రంగనాథ్ ఆధ్వర్యంలోని హైడ్రా అధికారులు అక్రమ కట్టడాలను గుర్తించి వెంటనే కూల్చివేస్తున్నారు. ప్రముఖులు, పార్టీల ముఖ్య నేతలు విమర్శలు చేస్తున్నా హైడ్రా అవేవీ పట్టించుకోకుండా దూసుకెళ్తోంది. ఎన్కన్వెన్షన్ కూల్చివేతతో హైడ్రా హాట్ టాపిక్ గా మారింది. హైడ్రా కబ్జా రాయుళ్లకు టెన్షన్ పుట్టిస్తోంది. 111 జీవో తమ పరిధిలోకి రాదు అంటోంది హైడ్రా. మరో 50 భవనాలు కూల్చివేతకు సిద్ధంగా ఉన్నాయంటూ సమాచారం. మరిన్ని కూల్చివేతలకు హైడ్రా రంగం సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తోంది. చెరువుల పరిరక్షణ, అక్రమ నిర్మాణాల పని పట్టడమే టార్గెట్ గా హైడ్రా దూకుడు పెంచింది. అక్రమ నిర్మాణాలపై బుల్డోజర్లతో విరుచుకుపడుతోంది. కమిషనర్ ఏవి రంగనాథ్ ఆధ్వర్యంలోని హైడ్రా అధికారులు అక్రమ కట్టడాలను గుర్తించి వెంటనే కూల్చివేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి గౌతమి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. గౌతమి, చెప్పండి.
అవును షీలా, అయితే హైదరాబాద్ నగరంలో ఎక్కడ అయితే చెరువులు, కుంటలు ఉన్నాయో, పబ్లిక్ పార్క్స్ ఉన్నాయో అవి కబ్జాలకు గురవ్వడం జరిగింది. ఎక్కడెక్కడ కబ్జాలకు గురయ్యాయి అన్న వాటినైతే హైడ్రా ఒక 2 నెలల నుండి కూడా తన పనితీరుని సాగిస్తుంది. ఇప్పుడైతే దూకుడు పెంచిందనే చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం మనం చూస్తున్నట్లుగానైతే నిన్న ఎన్కన్వెన్షన్, సినీ నటుడి ఎన్కన్వెన్షన్ కూల్చివేసిన తర్వాత కూడా నగర వ్యాప్తంగా హైడ్రా అనేది పెద్ద చర్చనీయాంశంగా మారిందనే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారిన హైడ్రాకి చాలా వరకు పబ్లిక్ తరపు నుండి అయితే సపోర్ట్ ఉందనే చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం ఈ విషయం పైన ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఏవి రంగనాథన్, హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథన్ కూడా స్పాట్ కి వెళ్లే వరకు కూడా ఎవరికి ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు అని అయితే తెలుస్తోంది. అయితే పెద్ద పెద్ద బుల్డోజర్లతో కూల్చివేసి ఇప్పటి వరకు అయితే చాలా వరకు 50కి పైగానైతే హైడ్రా నేలమట్టం చేసిన భవనాలు అయితే ఉన్నాయి. అవన్నీ కూడా కబ్జాకి గురైన భవనాలుగానైతే గుర్తించబడినట్లుగానైతే మనకు తెలుస్తోంది. అయితే ఇవే కాకుండా ఇంకా రానున్న రోజులలో కూడా మొత్తం హైదరాబాద్ నగరంలో ఎక్కడెక్కడ చెరువులు కబ్జాలకు గురయ్యాయి, ఎన్ని ఎకరాల వరకు ఎంత విస్తీర్ణం ఉండేది, ప్రస్తుతం ఎంత ఉన్నది అన్న దానిపైనైతే ఒక నివేదికనైతే రూపొందిస్తున్నారు. అయితే దాని ప్రకారంగా కూడా ఏ ఇన్ఫర్మేషన్ వెంటనే వచ్చిన వెంటనే కూడా వెంటనే వాటిని కూల్చేసే విధంగానైతే హైడ్రా అధికారులు ఆ విధంగానైతే అడుగులు వేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఇంకా నెక్స్ట్ స్పాట్ కి వెళ్ళి వెంటనే ఆ భవనాలు కూల్చివేసే విధంగానైతే తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఇప్పటి వరకైతే ఇన్ఫర్మేషన్ ఉన్న ప్రకారం ఈ కబ్జాలకు గురై భవనాలన్నీ ఏ విధంగా కూల్చేస్తున్నారో ఇంకా నగరంలో చాలా వరకు ఇలాగే కూల్చివేసేవి కబ్జా అయ్యేవి ఉన్నాయని చెప్పేసి రోజుకు 50 నుంచి 60 కాల్స్ అయితే హైడ్రాకు అందుతున్నట్లుగా ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ విధంగా చూసుకున్నట్లే నగర వ్యాప్తంగా కూడా చాలా వరకు కుంటలు, చెరువులు, పబ్లిక్ పార్కులు ఇలాగే కబ్జాలకు గురవ్వడం అయితే జరిగింది. అయితే ప్రస్తుతం మనం చూస్తున్నట్లుగానైతే 50కి పైగా కూడా భవనాలన్నీ కూల్చివేయడం జరిగింది. ఈ విధంగా చూసుకున్నట్లయితే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, బిజినెస్ మ్యాన్లు, ఇంకా సినీ నటులు ఎవరైతే ఉన్నారో ఎంత పెద్ద మనుషులైనప్పటికీ కూడా ఏమీ ఆలోచించకుండా వెంటనే స్పాట్ కి వెళ్లి భవనాలన్నీ కూల్చేసే విధంగానైతే అధికారులు అటువైపుగా అడుగులు వేస్తున్నారు. అయితే దీనికి ప్రభుత్వం తరపున కూడా హైడ్రాకి ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చిందనే చెప్పుకోవచ్చు. వెంటనే స్పాట్ కి వెళ్లి భవనాలు కూల్చేయడమే తప్ప ఎటువంటి ఆ సమయంలో కూల్చేసే సమయంలో మొబైల్ ఫోన్స్ అందరివి అక్కడ పనిచేసే ప్రతి ఒక్కరివి కూడా మొబైల్ ఫోన్స్ ఆఫ్ లో ఉండే విధంగానైతే చూసుకుంటున్నారు. అయితే ఇక్కడ హైడ్రాకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏవైతే ఎక్కడ నగర వ్యాప్తంగా కూడా ఎక్కడ ఏ ఇన్ఫర్మేషన్ అందినా కూడా వెంటనే దానిపైన ఒక సర్వే నివేదించి ఎక్కడి వరకు నిజాలు ఉన్నాయి, నిజంగానే కబ్జాకి గురైందా లేదా అన్న దానిపైన పూర్తిగా విషయాలన్నీ వారికి తెలిసిన తర్వాతనే కూల్చేసే విధంగానైతే వాళ్ళు అడుగులు వేస్తున్నారు. అయితే మొత్తం ఆ స్థానికంగా ఉన్న ప్రదేశాలన్నీ కూడా ఒక ఎంక్వైరీ చేసిన తర్వాతనే చుట్టూ వాళ్ళని కనుక్కున్న తర్వాత ఎక్కడి వరకు కబ్జాలకు గురయ్యాయి, ఎంత విస్తీర్ణం వరకు కబ్జాలకు గురయ్యాయి అనే దానిపైన అయితే చూసుకున్నారు. ఇంతే కాకుండా కొన్ని చోట్ల ఆ చెరువులు ఏవైతే కబ్జాలకు గురయ్యాయో అవన్నీ కొన్ని అయితే డంపింగ్ యార్డ్స్ లాగా తయారయ్యాయి, మరికొన్ని అయితే ఒకప్పుడు తాగే నీటిగా ఉపయోగించినవి ఇప్పుడు కనీసం ఏ విధంగా కూడా ఉపయోగించలేని పరిస్థితి.
Okay, right, thank you Gautami.